ఒకప్పుడు మనందరికీ తెలిసిన సుపరిచితమైన సీరియల్ ఈతరం ఇల్లాలు స్టార్ మాలో ప్రసారమయ్యేది. పేరుకది హిందీ సీరియల్ అయినా కానీ తెలుగులో సూపర్ డూపర్ హిట్ సీరియల్ అని చెప్పాలి. సూర్య, సంధ్య ఈ పేర్లతో అప్పట్లో ఆ సీరియల్ చాలా సూపర్ క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పటికీ కూడా ఈ అమ్మాయిని చాలా మంది తెలుగు ప్రజలు సంధ్య అనే పిలుస్తూ ఉంటారు. నిజానికి ఈ అమ్మాయి పేరు దీపికా సింగ్. అయితే తాజాగా ఆ అమ్మాయి మంగళలక్ష్మి అనే సీరియల్లో నటిస్తోంది. ఆ సీరియల్ షూటింగ్ లో ఆమె జారి పడిపోవడం వల్ల, అంటే ఆమె ఒక చెక్క మీద నుంచుని షూటింగ్ చేస్తుంది. గాలి కారణంగా ఆ చెక్క ఇంకొక దాని మీద పడటంతో ఆమె కాలు జారి కింద పడిపోయింది. ఆమె నడుముకి చాలా తీవ్రమైన గాయమైంది. క్షణాల్లో వాపు రావడం జరిగిపోయింది. అయితే గతంలో ఇదే సీరియల్ షూటింగ్ లో ఆమె కంటికి గాయమయ్యి కంట్లో రక్తం గడ్డకట్టుకుపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆమె చాలా బాగా ముందడుగు వేస్తుంది. ఇక తనకి త్వరగా కోలుకోవాలని తన ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.